నా అభిమాన తమ్ముళ్ళు, PawanKalyan గారి యొక్క సోదరులు, అభిమానులు, పెద్దమ్మ తల్లి యూత్, అక్కడ ఉన్నటువంటి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అలాగే వేదిక మీద ఉన్నటువంటి మన సుధాకర్ అన్న గారికి, అలాగే మరి ఇతర పెద్దలకి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మాధవరాయుడు స్వామి తిరునాళ్ళ మళ్ళీ జరిగినట్టు అనిపిస్తుంది నాకు. ఇంతమంది జనాలను చూస్తుంటే దాదాపు మైదుకూరు అంతా ఇక్కడ వచ్చి ఉంది. మన సుధాకర్ అన్నని గెలిపించడానికి మైదుకూరు వాసులంతా ఏకమై ఈ రోజు ఇక్కడికి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నేను మొదలు పైకి పోతాను.
ఈ రోజు సీనియర్ ఇక్కడికి రావడం, పార్టీలో చేరడానికి సుముఖత చూపించడం చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను సీనియర్ కాలేజీలో చదివాను. నాకు ఆయన గురురారెడ్డి గారు, నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు కూడా నాకు విద్యాబుద్ధులు నేర్పారు. ఆయనకి చాలా మంచి పేరుంది. Political గా ఎప్పటి నుంచో ఉన్నారు మైదుకూరులో. మృదు స్వభావి అంటారు, డేరింగ్ డాషింగ్ అంటారు, అవన్నీ లక్షణాలు ఉన్నాయి అన్నలో. చాలా హ్యాపీగా ఉంది ఈరోజు పార్టీలోకి ఆయన చేరడం. అలాగే మా Janasena పార్టీలోకి గోపి గారు రావడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. మైదుకూరు బలోపేతానికి ఆయన యొక్క సర్వీసెస్ కావాలని వేదికగా మేము ప్రత్యేకంగా అడుగుతున్నాం. ఎలాగైతే మిలిటరీలో పనిచేశారో దాదాపు 20 సంవత్సరాలుగా, PawanKalyan గారు చెప్పినట్టుగా సుదీర్ఘంగా మైదుకూరులో సేవలు అందించడానికి గోపి గారు Janasena పార్టీలోకి రావడం చాలా ఆనందంగా ఉంది. నేను చిన్నప్పటి నుంచి వింటున్న పేరు కందనూరు పుల్లయ్య గారు. చాలా ఊళ్ళో కొంతమంది గుర్తించారు, పుల్లయ్య అంటే ఏ పుల్లయ్య అంటారు. మందుల షాప్ పుల్లయ్య అంటే చాలా మంది గుర్తిస్తారు. నేను చదువుకునే రోజుల్లో కానీ, రైల్వే కోడూరులో ఉద్యోగం చేసే రోజుల్లో కానీ దాదాపు రాష్ట్రం అంతా కందనూరు పుల్లయ్య గారు సుపరిచితులు. వీరి కుటుంబం ఈరోజు Janasena పార్టీలోకి, టీడీపీలోకి రావడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మైదుకూరు అంతా ఏకవడం చాలా హ్యాపీగా ఉంది. చాలా చోట్ల అంటా ఉంటారు, అందరు ప్రజలు వేరు, మైదుకూరు ప్రజలు వేరు అని. ఎస్, మైదుకూరు ప్రజలు వేరే. ఎందుకంటే అవసరమైతే అందరూ ఏకమై కుమ్మస్తారని కొడతారు. అందుకే ఉదాహరణ ఈరోజు అందరూ ఏకమైపోయారు. ఎప్పుడైనా సరే యూనిటీ స్ట్రెంగ్త్, అందరూ కలిసి ఉండాల్సిందే.
చాలా వరకు కాపులు పీటర్ లాంటి వారు ఒకరినొకరు లాగుతూ ఉంటారని, అది నిజం కాదు. గత 4-5 సంవత్సరాలు చూస్తుంటే చాలా మంది చదువుకున్న వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ, అక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద యూత్ కానీ, వాళ్ళందరూ అసలు ఎంత ఏకమయ్యారు. PawanKalyan గారు ఈవెంట్ వస్తే, బర్త్డే వస్తే, ఆయన పెళ్లి రోజు కానీ ఎంత ఘనంగా జరుపుకుంటారు పెద్ద పెద్ద యూత్.
కాదురా,
మైదుకూరులో చాలా మంది యువత ఉంది,
మంత పని
చాలా మంది యూనిటీగా ఉన్నారు.
పని చేస్తున్నాను
యూనిటీ అంటే చాలా ఉదాహరణ చెప్పుకోవచ్చు. మా పక్క ఊరు మరవపల్లె ఒక అబ్బాయి, అతని పేరు సుబ్బారెడ్డి.
అంటే ఏమన్నాడు తెలుసా?
అతను ఏడు వరకే చదివాడు యాక్చువల్ గా. కానీ ఆ ఊర్లో మా కన్సల్టెన్సీలో నేను ఒక 3 నెలలు ట్రైన్ చేసి ప్లే చేశాను ఆ ఊర్లో ఒక అబ్బాయికి.
జీతం జీతం
అతను ఏ లాభాపేక్ష లేకుండా నాకు ఫోన్ చేసి, నేను బిజీగా ఉంటే మళ్ళీ ఎప్పుడో రాత్రి కాల్ చేసి, రాత్రి బిజీగా ఉంటే మరుసటి రోజు కాల్ చేసి వెయిట్ చేసి, అతనికి ఏ లాభాపేక్ష లేదు.
చేసినవరా చేసి కొట్టరా, మనిషి కావాలరా.
వారి యొక్క బంధువులు ఇక్కడ చింతకుంటలో ఉంటారు, కొంతమంది ఎర్రగుంటలో ఉంటారు, కొంతమంది ఎక్కడెక్కడో పూర్వాంగంలో. వాళ్ళందరినీ ఆ సుబ్బారెడ్డి అనే వ్యక్తి దగ్గర దగ్గర 25 మందికి నా దగ్గర జాబులు ఇప్పించాడు.
అదే అంటే ఆ మాట
అతని కమిషన్ కానీ నా నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయలేదు.
నేనే తెంగింది, అది కూడా చెప్పింటారు.
అలా హెల్ప్ అనేది ఎలా ఉండాలంటే హిడెన్ గా ఉండాలి. మనం మైదుకూరులో ఈ మధ్య చూస్తున్నాం, చాలా మంది యువత ఏం ఆశించకుండా పనిచేస్తున్నారు, రాజ్యాధికారం సాధించుకోవాలనే ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి ఈ సభాముఖంగా చెప్పేది ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న బలిజలు వేరు, మైదుకూరు బలిజలు వేరు అని మనం నేను సభాముఖంగా చెప్తున్నాను. మనం చాలా డిఫరెంట్. నిన్న సుధాకర్ నగర్ రా కదులురా ప్రోగ్రాంలో దాదాపు ఎక్కడ చూసినా కూడా ఆయన కార్లే, దాదాపు 450 కార్లు వచ్చాయి. మొత్తం సభ చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. చంద్రబాబు గారు కూడా ఆయనను పర్సనల్ గా చాలాసేపు మాట్లాడడం జరిగింది. మైదుకూరులో రోజు రోజుకు బలపడతా ఉంది. కొన్ని ఊర్లలో మేము తిరిగినప్పుడు 2019 అసెంబ్లీ ఎన్నికల్లో గొల్లపల్లి అనే గ్రామంలో, అలాగే తిప్పిరెడ్డిపల్లి అనే గ్రామంలో 0 ఓట్లు వచ్చాయి జనసేనకి. మేము అన్ని పనులు చేశాం. పాలిటిక్స్ లో ఏదైతే చేయాలో ఊరూరు తిరిగాం, అక్కడున్న ఓటర్లను సాటిస్ఫై చేశాం.
హర్యానా వాటర్ బాటిల్ లేవా?
అయినా సరే 0 ఓట్లు వచ్చాయి అక్కడ.
వాటర్ బాటిల్ హర్యానాకు.
కానీ ఈసారి ఎలా ఉన్నామంటే గత 4-5 సంవత్సరాలుగా ఒక సపరేట్ ప్రణాళికతోటి గ్రామస్తులతో అందరితో కలిశాం.
ఇళ్ళకి వెళ్ళాం, మైదుకూరు ఎక్కడన్నా కనబడితే కూర్చొని మాట్లాడాం. ఈ రోజు ఎలా డిసైడ్ అయ్యామంటే ఎలాగైనా సరే తెలుగుదేశాన్ని అధికారంలోకి రావాలనే ఉద్దేశంతో మేము వైసీపీ బూత్ మెంబర్లు కూడా లేకుండా చేయాలని మేము డిసైడ్ అవ్వడం జరిగింది. ఎలాగైనా సరే సుధాకర్ నాయకత్వం రావాలి, ఆయన ఎమ్మెల్యే కావాలనే ఉద్దేశంతో చాలా గ్రౌండ్ వర్క్ చేస్తున్నాం. ఈ సభాముఖంగా మేము అది చెప్తున్నాం. అలాగే అన్నగారిని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే ఆయన చాలా చేయగలరు. ఒక రకంగా చెప్పాలంటే ఆయనే చేయగలరు, ఆయనే చేయగలరు. చాలా ఉన్నాయి. ఈసారి మనము కేసీ కెనాల్కి నీళ్లు లేక ఎప్పుడు రెండు పంటలు పండించుకునే మనము ఈసారి కరువుతో ఉన్నాం. కేసీ కెనాల్కి నీరు రప్పియాలన్నా, ఎర్ర చెరువుకు నీరు రప్పియాలన్నా, రాజోలి ఆనకట్ట ఎత్తు పెంచాలన్నా ఇలాంటివన్నీ సుధాకర్ రెడ్డితోనే సాధ్యం. అలాగే మూడు మాల అనే గ్రామానికి వెళ్ళినప్పుడు మేము వాళ్ళ వాళ్ళ ఊర్లో రిజర్వాయర్ కడుతూ ఆ ఊరు ఊరు వచ్చేసింది. ఇంతవరకు భూ పట్టాలు కానీ ఏమి కానీ ఇవ్వలేదు. ఇవన్నీ సుధాకర్ గారు మాత్రమే చేయగలరు. పంట కాలువలు నిర్మించాలన్నా, మన మైదుకూరి క్రీడా మైదానాలు కావాలన్నా, పార్కులు కావాలన్నా ఇవన్నీ సాధ్యమైన ఆయనతోనే. కాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క రాజకీయ పెద్దలని, మైదుకూరులో ఎప్పటి నుంచో రాజకీయంలో ఉన్న పెద్దలని, అలాగే యువతని, ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై Janasena, జై తెలుగుదేశం, జై సుధాకరణ.